హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మీ ముందుకి ఒక సింపుల్ అండ్ క్విక్గా అయిపోయే వడలు ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇందులో పప్పులు, అన్నం ఏం వాడకుండా అప్పటికప్పుడే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. పైకి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. దీని ప్రాసెస్ ఏంటో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్లో ఒక కప్పు వరకు బాంబే రవ్వ వేసుకోవాలి. పావు కప్పు వరకు అటుకులను కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టాలి. ఇలా మిక్సీ పట్టిన ఈ పిండిని ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకోండి. ఇందులో బాంబే రవ్వ ఎంత క్వాంటిటీ తీసుకున్నామో అంతే క్వాంటిటీతో ఒక కప్పు వరకు పెరుగు వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. మూత పెట్టుకొని 5 నిమిషాల పాటు నాననివ్వండి. 5 నిమిషాల తర్వాత పిండి బాగా నాని కొద్దిగా టైట్గా అవుతుంది. ఇందులో ఉడికించి మ్యాష్ చేసిన ఒక బంగాళదుంప, 1 టీ స్పూన్ వరకు జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ ముక్కలు, 2 పచ్చిమిర్చి, చిన్న ముక్క అల్లం, కొత్తిమీర, కరివేపాకు, అలాగే వంట సోడా కొద్దిగా వేసుకొని వాటర్ ఏమి వేయకుండా అంతా బాగా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. బంగాళదుంపలో ఉన్న తడి మీకు సరిపోతుంది. ఒకవేళ అవసరమైతే 1 టేబుల్ స్పూన్ వరకు వాటర్ వేసుకొని కలుపుకోండి. లేదు బాగా లూజ్ అయ్యింది అనిపిస్తే కనుక 1 టేబుల్ స్పూన్ వరకు బియ్యపిండి యాడ్ చేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా వేడెక్కాక ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని వడలు వేసుకోవాలి. వడలు వేసే అలవాటు ఉంటే కనుక చేతిని తడుపుకొని డైరెక్ట్గా వడలు వేసేసుకోండి. కొత్తగా ట్రై చేసే వాళ్ళు మాత్రం ఇలా టీ స్ట్రైనర్ యూస్ చేసి వడలు వేసుకోండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. కడాయికి ఎన్ని సరిపోతాయి అని వేసుకొని రెండు వైపులో తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకంతేనండి, వేడివేడిగా వడలు రెడీ అయిపోయాయి. దీన్ని టమాటా చట్నీతోనైనా పల్లి చట్నీతోనైనా తింటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.